ఇప్పుడు ఎస్థెటిక్ హోమ్స్ మాత్రమే కాకుండా పంచభూతాలు మన చుట్టూ ఉండాలంటే మంచిగా గాలి కనిపించాలి, వాస్తు ప్రకారం బాగుండాలి, ఇలా రకరకాల ఫైనర్ ఫైనర్ కాన్సెప్ట్స్ వచ్చేసాయి సార్. సో ధృమతరు పుట్టుక నుంచి ఇప్పటిదాకా ప్రయాణంలో మీరు ఎలా ఇవాల్వ్ అవుతూ వచ్చారు ఈ కాన్సెప్ట్స్కి అనుగుణంగా?
Yeah, Dhrumataru basically started in 1997 అండి. We crossed our silver jubilee and with my life partner and business partner Chetna, it is a for us it is every day is a learning actually. అంటే ఒక్కొక్క ప్రాజెక్ట్ ఒక ఛాలెంజ్ చేస్తుంది. Some people have a very less space, build it is as a very great home for them. లేకపోతే పెద్ద ప్లేస్ ఉంటుంది, దాంట్లో వాళ్ళకి సంబంధించి కొంతవరకే డిజైన్ చేసుకొని రిమైనింగ్ అంతా కూడా ఆస్పెక్ట్స్ అన్ని కూడా ఇన్వాల్వ్ చేయాలనుకుంటారు. So orientation of the building, vastu అనేది it is nothing but science బేసికల్గా. We are calling it as a vastu given it is astrological importance ఉంది, అన్నీ ఉన్నాయి, but it is a science అండి. How you orient your building.
Right.
మన the orientation of the building is not same for the every country or every geographical, climatological దాని మీద ఆధారపడి ఉంటుంది బేసికల్గా.
అవును అవును.
సో కేరళలో వెళ్తే, ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్ కేరళలో వెళ్తే మీకు నార్త్ ఈస్ట్లో అన్ని కిచెన్లు కనబడతాయి. అదే సౌత్ ఈస్ట్ మన ఈ హైదరాబాదు, మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో సౌత్ ఈస్ట్లో మనం కిచెన్ పెట్టుకుంటాం,
నార్త్ ఈస్ట్లో దేవుణ్ణి పెడతారు.
దేవుని పెట్టుకుంటాం. సో ఆ ఓరియంటేషన్స్ అనేది it is all the climatological orientation బట్టి ఉంటుంది. సో అంత సైన్స్ అండి, definitely it is a science.
అదంతా సైన్స్ అంటారు సార్ అయితే?